హలో అందరికీ, welcome to my channel. Nenu Mee Sravya. ఈరోజు వీడియోలో హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న మునగాకుతో పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పెద్దల నుంచి పిల్లల వరకు రోజు ఈ పొడిని వేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా మునగాకుతో పొడి ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక నేను ఫ్రెష్గా మునగాకు అయితే తీసుకున్నాను. సో కాడ లేకుండా వీటిని ఇలా ఆకులు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే బయట ఎక్కడైనా చెట్టుకుంటే కూడా మీరు తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని వాటర్ వేసుకొని ఆకునంత చక్కగా వాష్ చేసుకుందాము. ఈ ఆకులకి వాటర్ అనేది అస్సలు పట్టదనమాట. కావాలంటే మీరు వీడియోలో చూడండి. ఇలా మంచిగా వాష్ చేసుకున్నాక దీన్నంతా కూడా ఒక క్లాత్లోకి వేసుకొని ఆరబెట్టేసుకోవాలి. వాటర్ అంతా పోయి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఆరబెట్టేసుకుందాము. ఇలా చేయడం వల్ల మనకు పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా ఒక వన్ టూ అవర్స్ పాటు ఆరబెడితే సరిపోతుంది. చూడండి, ఇలా డ్రై అయిపోతాయి ఆరిన తర్వాత. మరీ ఎక్కువసేపు అయితే ఆకులు అనేది వాడిపోతాయి అనమాట. సో ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఆకులన్నింటిని వేసేసుకోండి. ఆయిల్ ఏం లేకుండా మనం ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆకులు అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం పసరు పసరుగా స్మెల్ వస్తుంది కదా, ఇలా బాగా ఫ్రై చేసుకుంటేనే స్మెల్ అనేది పోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆకులు అనేది కొంచెం తడిగా అయ్యి అతుక్కుపోతాయి అనమాట. సో ఇలా చేత్తో తీస్తూ ఫ్రై చేసేసుకోండి. ఇలా విడదీస్తూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి అన్ని ఆకులు ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. సో చూడండి, ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి అయితే రావాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలా క్రిస్పీగా అయిపోతాయి అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, ఇలా తుంచి చూస్తే ఇలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనిద్దాము. ఆలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీరు తినే స్పైస్కి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, కొన్ని వెల్లుల్లి, కొంచెమే చింతపండు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా చల్లారనిద్దాము. తర్వాత మనం పొడి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్నవన్నీ వేసేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మంచి పొడిలాగా గ్రైండ్ చేసుకున్నాక ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న మునగాకు అంతా కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకొని దీన్ని కూడా మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. మంచి పొడిలాగా అవుతుంది. చూడండి, గ్రైండ్ చేసుకున్నాక ఇలా ఉంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా ఇలా మునగాకుతో పొడి అయితే చేసుకోవచ్చు. రోజు ఇది తీసుకోవడం వల్ల హెల్త్కి ఎన్నో మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీ పిల్లలకైతే ఖచ్చితంగా పెట్టండి. రైస్లోకి కానీ, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.